మన పుట్టుకూర మన మాట ఇచ్చినాం అనుకోని మేము కూర్చుంటున్నాం వచ్చిందా కానీ మరి నువ్వే తినిపో అని చెప్పిన.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న అందరికీ నమస్తే. ఖలీలు వ్లాగ్. ఇప్పుడైతే ఎడిపోయామంటే గట్టు పోయొచ్చి అట్లా నీట్గా పోయొచ్చి. అమ్మా చిన్న బిందె పెద్ద బిందె టిక్ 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 టిక్.
అరే ధాన్యం ఆనందంలో పక్క అవుతుంది ధాన్యం.
తాత చాయ్
నా ఇంటి మీద చూడు ఇప్పుడే నావుడి ఉంటా నీ ఇంటి నేను దొరుకుతా.
సాయంత్రం పూట మస్కులో పడ్డదా వాన
అయ్యో
లైట్గా కొద్దిగా పడ్డది.
అయ్యో కొద్ది నేనే కనుక
శనికంచి ఎట్లా వచ్చినా చూడు.
అప్పుడు ఇంకా తక్కువ, ఇప్పుడు మోరలు నిలబట్టలేవు. అయ్యా
నిన్న బాగా వచ్చింది దుద్దల మీద బాగా పడి.
నీ నాకేమో ఏమో అయ్యా అయ్యా తెల్లగా గోకు
ఈరోజు ఇప్పుడు కూడా
అది
పెట్టినా తెలియదు.
అది దానికి చూడు, అది
అది
ఆ దోమలు కరుస్తాడు, అడ్డమైన దోమలు కరుస్తాయి.
ఇంకేసే పని.
అరే గోకి గోకి దొమ్మ కాదు అది
అది దాన్ని ఏమంటారు దానికి?
ఇక.
గజ్జలిగింది నాకు. ఇంత తానం చేసుకుందాం బాగుంటది. ఎంత బాగున్నది లొకేషన్. రే మీరు పొద్దుగాలనే ఇదే పెట్టిదేం రా,
నేను ఇప్పుడు వచ్చిన
నువ్వు ఇప్పుడు వస్తావు మొగం కడగకుండా.
తెలంగాణ అయితే పొద్దుగాల వస్తే టైం పెడతారు.
అయింది నిన్న సెలవు అయింది, ఈరోజు కూడా సెలవు అయిపోయింది. పని పోతానో లేదో. సన్నం చిన్నలు పొద్దుగాల నుంచి పడుతూనే ఉన్నాయి. తొగరి ఆకుల మీద ఎట్లున్నాయి, దాంట్లో మీద నీటి బిందు. ఓ రెండు పావురాలు.
ఏం
ఏం పూలు చల్లినావు డాలి?
అరే నువ్వు ఆడాడేటప్పుడు
మీ మధ్య గిట్లయింది డాలి. అన్నం బెండకాయ కూర ఫ్రై.
తినడానికైతే వచ్చేసిన, ఒంటి ఒకటిన్నర అవుతుంది టైము. పనికైతే పోయినా. ఇంకేం చెప్పాలంటే పనికాడ పని అయితే చేస్తున్నా. ఈ పొద్దు అయితే చౌకోటు చేసుకున్నాం, ఆరు చౌకోటు బాక్స్ మోడల్ ఉన్నది. పొద్దుగాల నుంచి అయితే వర్షం పడ్డది. పొద్దు ఎట్లెట్ల అవుతుందో మళ్ళీ బద్దలు తెచ్చుకోవాలి. అడికించి ఏకించు దేడించు ఒకటిన్నర ఒకటి.
మన మన పనేమో వాడు పోయి తెలియదు. మన పుట్టుకూర మన మాట ఇచ్చినాం అనుకో, అది మేము కూర్చుంటున్నారు వచ్చిందా కానీ మరి నువ్వే తినిపో అని చెప్పిన. మరలి సంఘాన్ని ఏం చేస్తాను తెలుసా? ఫోన్ తీసుకుంటాడు, ఫోన్ ఇరా అంటాడు, నా ఫోన్ ఇస్తామా అంటాడు, లేకపోతే నీ నీ దగ్గరకు వస్తే నీ ఫోన్ ఇమ్మంటాడు.
ఫోన్
జై హనుమాన్ అని మరలి కొడతాడు, కొట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాడు. లై పాటలు అన్ని చేసిన అన్ని ఏం చేస్తాడు, లైక్లు షేర్లు మరి అన్ని కొట్టుకుంటాడు. నా ఫోన్ తీసుకొని నీవు మాటనే అనుకో, నీ ఫోన్ కూడా ఇయ్యి అంటాడు, జర యూట్యూబ్ ఓపెన్ చేసి ఇమ్మంటాడు, జై హనుమాన్ కొట్టు మా కొడతాడు.
నాకు కూడా నాకు కూడా లింక్ పెట్టిండు.
బ్రహ్మం పంతులు అని క్లిక్ చేసుకున్నాను.
ఈ రోజైతే చాలా చక్కగా అయితే వర్క్ అయిపోయింది. ఇక రేపు కూడా కంటిన్యూ ఉంటుంది. ఎల్లుండి పోతే పోతాం, లేకపోతే లేదు అంతే. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి.